దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేటి అనుదిన వాక్యము లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనము. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. ఇట్టి పరిశుద్ధ వాక్యము ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధాత్మ అనేది మన యాచనలకు పరలోక తండ్రి ఇచ్చే అత్యంత విలువైనటువంటి ప్రేమ జవాబు. ఇది కేవలం వాగ్దానం కాదు, పరలోక తండ్రి యొక్క హృదయ పిలుపు. ఇది కేవలం వరం కాదు, తండ్రి యొక్క ప్రేమకు పరాకాష్ట. ఎందుకనగా పరిశుద్ధాత్మలో శక్తి ఉంది, పరిశుద్ధాత్మలో సాంత్వన ఉంది, పరిశుద్ధాత్మ మనకు మార్గనిర్దేశకుడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిజ జీవితంలో మనకు ఎంతో శక్తివంతుడుగా ఉన్నాడు. మనం అడిగినప్పుడు పరలోక తండ్రి ద్వారాలు మూసివేయడు. కానీ ఆయన వాక్యం ఇలా చెప్తుంది, నీవు రొట్టెను అడిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాక్యము ద్వారా జీవాహారాన్ని నీకు పంచిపెట్టాడు. లూకా సువార్త 11:11 ద్వారా. అలాగే శక్తిని అడిగినప్పుడు అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 8వ వచనం ప్రకారం శక్తితో నింపి ధైర్యపరిచి నడిపించినటువంటి దేవుడుగా ఉన్నాడు. అలాగనే మన మార్గాల కొరకు ఆయన దగ్గర వేడుకున్నప్పుడు ఆయన మనకు మార్గనిర్దేశకుడుగా ఉంటూ మనకు త్రోవలను సరళం చేస్తూ మనల్ని నడిపించినటువంటి దేవుడుగా కనబడుతున్నాడు. సామెతల గ్రంథం 16:9 ప్రకారం. అందువల్ల పరిశుద్ధాత్మ దేవుడు మన యాచనలకు తండ్రి ఇచ్చే దివ్యమైనటువంటి ప్రేమ జవాబు. ఇట్టి పరిశుద్ధ వాక్యము ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.